Mahabubnagar జిల్లాలో జాగృతి జనం బాటలో సందర్భంగా జాగృతి అధ్యక్షురాలు KalvakuntlaKavitha మాట్లాడుతూ Jadcherla లో వైద్యం అందక ఓ యువ రైతు ప్రాణాలు కోల్పోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. పేద ప్రజలకు కనీస వైద్య సేవలు అందించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందని ఆమె విమర్శించారు.
నిన్నటికి నిన్న మేము ఈ Mahabubnagar జిల్లాలో తిరుగుతూ ఉంటే మరి Jadcherla లో ఒక హాస్పిటల్ ఉన్నది. Jadcherla లో ఉన్నటువంటి హాస్పిటల్లో ఒక యువ రైతు హాస్పిటల్కి వచ్చి సూసైడ్ చేసుకుని హాస్పిటల్కి వచ్చినటువంటి ఒక యువ రైతు వైద్యం అందక చనిపోయినటువంటి పరిస్థితి. అది మొత్తం ప్రముఖంగా పత్రికలలో మీరందరూ కూడా ప్రకటించారు. అంటే ఇవాళ డబ్బు లేనటువంటి వారికి మనం ఎంతో ఆశతో తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో, ఎంతో ఆకాంక్షలతో తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో కనీసం వైద్యం అందించలేనటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. మరి అదే కొంత డబ్బున్నటువంటి వ్యక్తి ఎక్కడో దగ్గర పోతే ప్రాణం నిలబడేటటువంటి పరిస్థితి ఉంది.